నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. గృహజ్యోతి పథకం, రైతు భరోసా, ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం, రుణమాఫీ ఇలా అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిన చరిత్ర ఏ ప్రభుత్వానికి లేదు అని రాజ్య సభ సభ్యురాలు రేణుకా చౌదరి, లోక్ సభ్యులు రఘురాంరెడ్డి అన్నారు. ఖమ్మంలోని జీవ రెడ్డి భవనం కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు అని కొనియాడారు. బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయలేకపోయింది అని ఎద్దేవా చేశారు. దేశంలోనే రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంది అని అన్నారు. భూపట్టాలు లేని రైతులకు కూడా రుణమాఫీ ఉంటుంది అని తెలిపారు. ఖమ్మం జిల్లాలో టూరిజం డెవలప్మెంట్ కోసం కృషి చేస్తామని, వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అని, యూనివర్సిటీ, వెటర్నరీ టూల్స్ ఇన్స్టిట్యూషన్ వల్ల ఏర్పాటుకు కేంద్రం కృషి చేయాలి అని అన్నారు. కొత్తగూడెంలోని కేంద్రీయ విద్యాలయంలో ఏర్పాటు చేయాలి అని కలెక్టర్తో చర్చించి కేంద్రానికి ప్రతిపాదనలు పంపిస్తామని తెలిపారు. తరుణి హాట్ను ఆధునీకరించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, జిల్లా కేంద్రంలో సెంట్రల్ లైబ్రరీ ఏర్పాటు చేసి విద్యార్థుల అభ్యర్థులకు వసతులు కల్పిస్తామని, అన్ని రకాల పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే విధంగా అభ్యర్థులను తీర్చిదిద్దుతామని అన్నారు. తమకు వచ్చే ఎంపీ నిధులను జిల్లా అభివృద్ధికి పెద్ద ఎత్తున ఖర్చు చేస్తామని రేణుకా చౌదరి, రఘురాంరెడ్డి స్పష్టం చేశారు.
చేయబోతున్నామంటే ఇక్కడ ఏ కొరతలు ఉన్నాయనేది ఒకసారి పరిశీలన మనం చేసుకోవాలి. ఇప్పుడు నేషనల్ హైవే రోడ్ అటు రావటం వలన పాలేరు రిజర్వాయర్ ఆ ట్యాంక్ పక్కకి ట్రాఫిక్ తగ్గుతుంది. కాబట్టి రఘురామరెడ్డి గారు నేను కూడా ప్రత్యేక టూరిజం డెవలప్మెంట్ గతంలో పాలేరు టు పర్ణశాల అని నేను చెప్పటం కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ పాలేరు ట్యాంక్ బండ్ మీద డెవలప్మెంటు, అదేవిధంగా మిగతా స్కీమ్స్ అన్నీ కూడా ఇక్కడ తీసుకురావటం, ఖమ్మం ఖిలాలో సౌండ్ అండ్ లైట్ షో కోసం గతంలో నేను నిధులు కేటాయించినట్టు ఉండాలి. గత ప్రభుత్వం ఏది కూడా పాటించుకోలేదు, చేయలేదు, చాలా శోచనీయం. అక్కడ అన్ఎంప్లాయిడ్ యూత్ అందరికీ కూడా టూరిజం క్యాప్సూల్ ట్రైనింగ్ ఇచ్చి ఏ విధంగా నేలకొండపల్లిలో బౌద్ధుడి స్తూపాన్ని మనము తెప్పించుకొని మళ్ళీ కూడా చేయగలిగాము. ఈ ఏరియాస్ అన్నీ కూడా చక్కటి డెవలప్మెంట్ చేసుకొని టూరిజం మన జిల్లాకు పెరిగి పెరగగలిగితే జిల్లా నిధులు జిల్లాకు వస్తాయి కాబట్టి మనం అన్ని విధాలుగా లాభం పొందగలుగుతాము. అన్ఎంప్లాయిడ్ ఎడ్యుకేటెడ్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో వీరికి మనం చక్కగా పని చేయగలుగుతాం. అలాగే రఘురామ్ రెడ్డి గారి సొంత పరిచయాల వలన పాలేరు రిజర్వాయర్లో ఆర్మీ వాళ్ళు వచ్చి సెయిలింగ్, నేవీ సెయిలింగ్ మీరు చెప్పండి.
సేలింగ్ అంటే మా దగ్గర నేషనల్
యూనివర్సిటీ లేదు, ఇది మనకి రావాలి. మనం ట్రైబల్ యూనివర్సిటీ అనుకున్నది ములు ములుగుకి వెళ్ళింది, కానీ ఖమ్మం జిల్లాకి ప్రత్యేకించి మనం ఒక యూనివర్సిటీ తెప్పించుకోవాలనే దాంట్లో కేంద్రం నుంచి కూడా నిధుల కోసం రఘురాంరెడ్డి గారు నేను కలిసికట్టుగా ప్రయత్నం చేసి ఇక్కడ ఒక యూనివర్సిటీ స్థాపించుకోవడానికి మా మా ఆలోచన అని చెప్పి మీకు తెలవపరుస్తున్నాను. అదేవిధంగా వెటనరీ కాలేజీ లేదయ్యా. ఇంతమంది రైతులు అన్ని పశువుల పైన ఆధారపడి మనం ఉండి ఒక మంచి చికిత్స చేసి విద్య నేర్పించే వెటనరీ కాలేజ్ మనకి కొరత ఉంది. ఈ కాలేజ్ ఒకటి తెచ్చుకోవాలా. సిఐటిడి అంటే Central Institute of Tool Designing, ఇది కూడా మనకి బాగా ఉపయోగపడుతుంది అనే ఒక నమ్మకం మీద ఇవన్నీ కూడా ఈ కొత్త ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ జిల్లాకి అమలు చేయాలనే దాంట్లో లోక్సభ ఎంపీ గారు రఘురాంరెడ్డి గారు మేము కలిసి ఇది ప్రిపేర్ చేద్దామని చెప్పి మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఫిషరీస్ కాలేజ్ మీకు అందరికీ తెలుసు, పాలేరు నియోజకవర్గంలో రీసెర్చ్ స్టేషన్ అనేది ఆ రోజుల్లో నేను అమలు చేయటం జరిగింది. మత్స్యకారులకి వాళ్ళ ఫెస్టివల్ ఒకటి ఏర్పాటు చేసి సంవత్సరానికి ఒకసారి పెద్ద విందుగా ఆ పండగ మనం చేసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కేజ్ ఫార్మింగ్ అనేది మనం ప్రత్యేకంగా జిల్లాకు సంబంధించి బంగారు తీగ, కొర్రమేను, రొయ్య మన స్వతహాగా సీడ్ ఇండిజినియస్గా సీడ్ ఇక్కడే డెవలప్ చేసుకోవటం జరిగింది. మనకి చాలా మంచి సైంటిస్ట్ ఆవిడ ఆ రోజుల్లో ఇక్కడ మనకు ఉండి నిస్వార్థ సేవ చేసి అది ఏర్పాటు చేయటం జరిగింది. ఇంకా భవిష్యత్తులో అది ఎక్స్పాండ్ చేసుకుంటే మనకి ఎన్నో చెరువులు ఉన్నాయి మన జిల్లాలో. ఈ చెరువు
ఈరోజు చాలా సంతోషకరమైన విషయాలు చెప్పబోతున్నారు. దాని గురించి కొంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. బేసిక్గా రైతు రుణమాఫీ అనేది మొన్నటి ఎలక్షన్స్లో చాలా స్పష్టంగా మన ముఖ్యమంత్రి గారు చెప్పారన్నమాట. రెండు లక్షల రూపాయల రుణమాఫీ గురించి మాట్లాడారు. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ ఫేజ్గా వన్ ల్యాక్ రూపీస్, ఒక లక్ష రూపాయల రుణమాఫీ ప్రభుత్వం అనౌన్స్ చేసింది. దాంతోపాటు ఈ ఏడు నెలల్లో గృహజ్యోతి అనేది ఆరు వందల కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేయబడిందనమాట. ఫ్రీ బస్ సర్వీస్ మీకు తెలిసిన విషయమే, మహాలక్ష్మి పథకం అనేది రెండు వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువగా రిలీజ్ అయిందనమాట. దాని తర్వాత రైతు భరోసా మీకు తెలిసిన విషయమే, ఆల్రెడీ నూట యాభై ఏడు లక్షల ఎకరాలకి ఆల్రెడీ ఏడున్నర వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేశామన్నమాట. అదేవిధంగా రైతు బీమాకి పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ రిలీజ్ చేశారన్నమాట ప్రభుత్వం. ఈ లక్ష రూపాయలు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయబడుతుంది. ఇప్పుడు ఈ నెల ఆఖరికి మిగతా యాభై వేల రూపాయలు, దాని తర్వాత ఆగస్టు పదిహేను ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఆగస్టు పదిహేను రోజు బ్యాలెన్స్ యాభై వేల రూపాయలు కూడా కంప్లీట్ చేయబోతుందన్నమాట. ఇది దేశంలో ఎక్కడి లేని స్కీమ్. ఏ ప్రభుత్వం కూడా ఇన్నేళ్ల నుంచి ఇటువంటి స్కీమ్ తీయలేదన్నమాట. ఇది మా dynamic chief minister Revanth Reddy గారు నిన్న మీటింగ్ పిలిచి స్పష్ట